T V four Telugu news కి స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని స్థానిక తహసీల్దార్ చౌరస్తా వద్ద గల ధర్నా చౌక్ లో జగిత్యాల జిల్లా కేంద్రానికి చెందిన జర్నలిస్టుల ఇండ్ల స్థలాల కోసం నిర్వహిస్తున్న నిరసన దీక్ష కార్యక్రమంలో పాల్గొని వారికి సంఘీభావం తెలియజేశారు. బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు జగిత్యాల నియోజకవర్గ ఇన్ఛార్జ్ భోగా శ్రావణి ఈ సందర్భంగా మాట్లాడుతూ జర్నలిస్టు సోదరులకు ఇండ్లు మంజూరు చేయాలని, కష్టకాలంలో సోదరికి అండగా ఉన్న మీకు కష్టకాలంలో ప్రభుత్వాలు స్పందించే వరకు అండగా ఉంటానని, పొద్దున లేస్తే ఇద్దరు సీనియర్ లీడర్లకు మీడియాతోనే పని, జర్నలిస్ట్ సోదరులకు గూడు కల్పించలేని జగిత్యాల బడా లీడర్లని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో పట్టణ బీజేపీ అధ్యక్షులు రఘు గోపాల్, ప్రధాన కార్యదర్శి అమృతరాజం, గాదాసు రాజేందర్, గడ్డల లక్ష్మి, సింగం పద్మ పాల్గొన్నారు.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
డాక్టర్ శ్రావణి గారికి సందర్భంగా జగిత్యాల జర్నలిస్టుల పక్షాన ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీరన్నట్టు రాజకీయ నాయకులు, ప్రభుత్వ అధికారులు పట్టించుకోకపోవడంతో ప్రజాస్వామ్యబద్ధంగా మా హక్కులు మాకు ఇవ్వండి, కూడు గూడు నీడ, ఈ మూడింటిలో నీడ కల్పించాలన్న ఒక లక్ష్యంతో చివరగా.
జగిత్యాల జిల్లా కేంద్రమైనటువంటి జగిత్యాల సంబంధించినటువంటి జర్నలిస్టుల ఉద్యమ దీక్ష దాదాపుగా ముప్పై సంవత్సరాలుగా సాగుతున్నటువంటి ఒక నిర్విరామమైనటువంటి దీక్ష. నిర్విరామం అనే చెప్పాలి, ఎందుకంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు జరుగుతూనే ఉంది, కానీ ఎక్కడా స్పందన లేదు. ఈ రోజున ఇక్కడ కూర్చున్నటువంటి మా జర్నలిస్ట్ సోదరులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను. ప్రతిపక్షం అంటేనే దీక్షలకు వెళ్ళి సపోర్ట్ చేస్తారు, ప్రతిపక్షంగానే సపోర్ట్ చేస్తారు అనేది ఒకటి ఉంది. కానీ నేను ఇక్కడ ప్రతిపక్షంగా రాలేదు. మా సోదరులకు ఒక సోదరిగా వచ్చిన, మా సోదరులందరికీ కష్టం వచ్చింది, మా సోదరులందరికీ ఈ సోదరు ఉంటుంది. ఎందుకంటే సోదరికి కష్టం వచ్చినప్పుడు నా అన్నలందరూ కూడా నాతో పాటు ఉన్నారు, అది నేను మరవను. మరి ఈ రోజున నా అన్నలకు నేను ఉంటాను సోదరిగా అనేసి నేను వచ్చినాను ఇక్కడికి. ఎందుకంటే ముందున్నది రక్షాబంధన్. నేను ఎంతో సంబరపడ్డా మా అన్నలందరికీ ఈసారి ఎంతో వైభవంగా రక్ష కట్టాలని. కానీ ఈ విధంగా ఇలా వచ్చి నేనున్నా అన్నా అని చెప్తాను నేను అనుకోలేదు. అనగనగా ఒక చిన్న బాబు ఉన్నాడంట. ఆ బాబు ఎంతో సంతోషంగా ఆనందంగా పాఠశాలకు నాకు సెలవులు వచ్చినాయి, నేను మంచిగా ఆ గ్రౌండ్ ఉంది, ఇంటి ముందు పెద్ద మైదానం ఉంది, అక్కడికి పోయి నేను ఆడుకుంటాను అని మంచిగా బాల్ తీసుకొని సంతోషంగా ఎగురుతూ గెంతుతూ వెళ్ళిండట. ఆ మైదానానికి వెళ్ళేసరికి ఏంటంటే, ఏ ఇది మా మైదానం, నువ్వెట్లా ఆడుకుంటావు, నువ్వు ఆడొద్దు పో అని గెంటేసిండంట ఆ పెద్ద మనిషి. గెంటేస్తే పాపం బాబు ఆశలు నీరు గారిపోయినాయంట. వస్తుంటా వస్తుంటా ఉంటే అరే నువ్వు ఇంకా పోతలేవని గట్టిగా దొబ్బేసరికి పాపం కింద పడ్డాడంట బాబు. కింద పడి రెండు మోకాలు కొట్టుకొని పోయి రక్తం గారుతా ఉందంట. బాబు గుండెల నిండా దుఃఖంతో, ఎందుకంటే చిన్న పిల్లల మనసు ఎలా ఉంటది, పసి పిల్లల మనసు వాళ్ళకేం తెలియదు. పాపం అంత దుఃఖంతోని ఎంత సంతోషంగా పోయిండో అంతకు మించిన దుఃఖంతోని గుండెలు భారంగా అయి బాలు పట్టుకొని ఇంటికి వచ్చి ఇంటికి వచ్చి వచ్చుడే అమ్మ కనిపించింది. పిల్లలకు కష్టం వస్తే ఏం చేస్తారు, అమ్మ అమ్మని గట్టిగా పట్టుకొని గుండెలు అవిసేలాగా ఏడ్చిందంట అమ్మకు చెప్పుకొని. అమ్మకు చెప్పుకుంటూ అమ్మ ఓడిన సేద తీరగానే ఆ బాబు కష్టం సగం తగ్గింది. ప్రజలందరికీ కూడా ఎప్పుడు ఏ కష్టం వచ్చినా ఎక్కడ అన్యాయం జరిగినా ఎవరి దగ్గరికి వెళ్తారు, మా జర్నలిస్ట్ సోదరుల దగ్గరికి వెళ్తారు. ఎందుకంటే మా కష్టం తీరుతుందని అనేటువంటి ఆశ వాళ్ళకు ఉంటది, ఆ నమ్మకం వాళ్ళకు ఉంటది. కానీ ఇక్కడ కష్టం వచ్చింది మా జర్నలిస్ట్ సోదరులకే. మరి వాళ్ళు ఎక్కడ పోవాలి, వాళ్ళు ఏం చేయాలి, ఎవరు దీనికి కారణం? ఎండనక వాననక కరోనా కష్టకాలం అనక, ప్రాణాలు తీసే మహమ్మారి కరోనా కష్టకాలం అనక ఎంతో కష్టపడుతూ ఇటు ప్రజల కోసం ఇటు ప్రజాప్రతినిధుల కోసం వాళ్ళ జీవితాలను వాళ్ళ కుటుంబాలను పణంగా పెట్టి పనిచేస్తున్నటువంటి మా జర్నలిస్టు సోదరులకు వాళ్ళకంటూ ఒక ఆధారం లేక మాకు చూపించండి అని అడిగే పరిస్థితి. ఈ రోజున నాలుగు రోజుల నుంచి నిరాహార దీక్షలు కొనసాగుతూనే ఉన్నా, వివిధ కార్యక్రమాలు నిరసన కార్యక్రమాలు కొనసాగుతూనే ఉన్నా ఒక్కరి దగ్గర నుంచి కూడా భరోసా లేదు. నిజంగా చెప్తున్నా, ఒకరేమో ఊ అంటే ఆ అంటే మేము పేపర్లలో కనబడాలి, మేము టీవీలలో కనబడాలి అని ప్రెస్ మీట్లు పెట్టే పెద్ద మనిషి ఒకరు, ఇంకొకరేమో నాకు పబ్లిసిటీ కావాలి, నేను ఏం చేసినా ఒక్కసారైనా పబ్లిసిటీ కావాలి అని మా జర్నలిస్ట్ సోదరులను ఇబ్బంది పెట్టే నాయకుడు ఇంకొకరు.